చలికాలంలో పల్లెటూరు. అది విపరీతమైన చలికాలం. అందులో కనీసం ఇంట్లో నుంచి బయటకు కూడా రాలేనంతగా చలి ఉంది. దాంతో చిట్టి పిచ్చుక ఇంకా బుజ్జి పిచ్చుక ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లోనే ఉండి చిన్నగా ఒక మూలకి చలిమంట వేసుకున్నారు. బుజ్జి పిచ్చుక చిట్టి పిచ్చుకతో ఇలా అంటుంది, మనం కట్టిన ఈ ఇల్లు కూడా చిన్నగా బొక్కలు పడింది, దాని నుండి కూడా మంచు ఇంట్లోకి వస్తుంది, దానివల్ల చలి భరించలేకపోతున్నాము, చాలా చలిగా ఉంది అని చెప్పి బుజ్జి పిచ్చుక చిట్టి పిచ్చుకతో చెప్తూ ఉంటుంది. ఇంకా బుజ్జి పిచ్చుక, మన బన్నుగాడు ఎక్కడికి వెళ్ళాడో ఏమిటో, ఇంతవరకు ఇంటికే రాలేదు, ఇంత చలికి నరాలు తెంపేసే చలి ఉంటే వీడు మాత్రం ఎక్కడో బయట తిరుగుతూ ఉన్నాడు అని చెప్పేసి బుజ్జి పిచ్చుక చిట్టి పిచ్చుకతో అన్ని విశేషాలు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు చిట్టి పిచ్చుక కూడా ఇలా అంటుంది, నిజమే, ఈ బన్నుగాడు ఎక్కడికి వెళ్ళాడు? ఇంత చలి పెడుతూ ఉంటే వీడు మాత్రం ఇంకా బయట తిరుగుతూ ఉన్నాడా? నేను త్వరగానే రమ్మని చెప్పానండి అని బుజ్జి పిచ్చుక చిట్టి పిచ్చుకతో అంటుంది. అలా బుజ్జి చిట్టి ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో బన్నీ పిచ్చుక బయట ఎగురుకుంటూ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటుంది. అమ్మో, నన్ను ఇంట్లో అమ్మా నాన్న తిడతారేమో, నేనేమో ఆలస్యంగా వెళ్తున్నాను అని ఆలోచించుకుంటూ బన్ను చిలక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడే ఉన్న బుజ్జి పిచ్చుక చిట్టి పిచ్చుకతో మాట్లాడుతుంది. ఏమిటి బన్ను, ఇంత ఆలస్యంగా వచ్చావు? చూడు, మంచు ఇంట్లో కూడా కురుస్తుంది, ఇంతలా మంచు పోస్తూ ఉంటే నువ్వు బయట ఉంటావా అని చెప్పి బన్నుని చిట్టి పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరు కలిసి అరుస్తారు. ఇప్పుడు బన్ను పిచ్చుక ఏమంటుందంటే, అబ్బా మీరు చెప్పేదేమన్నా బాగుందా, మన ఇల్లు అంటున్నారు, ఇంట్లో కూడా మంచు కురుస్తుంది, ఈ మాత్రం దానికి ఇంట్లో ఉంటే ఏంటి బయట ఉంటే ఏంటి అని బన్ను పిచ్చుక అంటుంది. దానికి బుజ్జి పిచ్చుక కోపంగా, అలా అనకూడదు, మనం కూడా చక్కగా ఇల్లు మార్చుకుందాంలే, రేపు కొంచెం ఎండ పడిన తర్వాత చక్కగా ఇల్లు కట్టుకుందాము అని చెప్పేసి చెప్తుంది. అలా బుజ్జి పిచ్చుక చిట్టి పిచ్చుక ఇంకా బన్ను పిచ్చుక ముగ్గురు కలిసి చలికాలంలో అవస్థలు పడుతూ ఉంటారు.